సో రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వీడియోలో చాలామంది రైతు సోదరులు అడుగుతున్నారు, ప్రజెంట్ సిచ్యువేషన్ చీని లేదా బత్తాయిలో కాయ అనేది నిమ్మకాయ సైజు, పెద్ద నిమ్మకాయ సైజు మరియు జామకాయ సైజులో ఉన్నాయి. సార్ కాయ సైజు ఏ విధంగా పెంచాలి అని చాలామంది రైతు సోదరులు అయితే అడుగుతున్నారు. సో వారి కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఒక క్రమ పద్ధతి ప్రకారం చీని లేదా బత్తాయి మరియు నిమ్మ కాయ సైజు ఏ విధంగా పెంచవచ్చు మరియు ఏ ఏ పోషకాలు అనగా స్థూల సూక్ష్మ పోషకాలు అందించాలి అనే దానిపై ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి. Yes, how to increase citrus fruit size. చీని లేదా బత్తాయి కాయ సైజు ఏ విధంగా పెంచాలి ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ముఖ్యంగా మనం గమనిస్తే చీని లేదా బత్తాయి కాయ సైజు పెంచడంలో స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు రెండింటి పాత్ర చాలా ముఖ్యమైనదని చెప్పొచ్చు. ఒకసారి గమనిస్తే స్థూల పోషకాలు అంటే మ్యాక్రో న్యూట్రియంట్స్, ఇందులో పొటాషియం, పొటాష్ అనేది అత్యంత మెయిన్ రోల్ ప్లే చేస్తుంది, అత్యంత ఆవశ్యకమైనది కాయ సైజు పెరగడానికి. సో పొటాషియం తర్వాత నైట్రోజన్, తర్వాత ఫాస్ఫరస్ అని చెప్పొచ్చు. కాబట్టి ఫస్ట్ పొటాషియం ఎరువు అనేది కాయ సైజు పెరగడానికి అత్యంత అవసరం అనేది ఒక్కసారి గమనించండి. అదేవిధంగా సూక్ష్మ పోషకాలు, ఎస్ సూక్ష్మ పోషకాలని మనం మ్యా మైక్రో న్యూట్రియంట్స్ అంటాము. సూక్ష్మ పోషకాలనే మైక్రో న్యూట్రియంట్స్ అంటాము. ఈ మైక్రో న్యూట్రియంట్స్లో జింక్ అనేది, ఐరన్ అనేది, బోరాన్ అనేది కాయ సైజు పెరగడంలో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా జింక్ అనేది అతి ముఖ్యంగా కాయ సైజు పెరగడంలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. దీనికి తోడు మనం ఐరన్, బోరాన్, మ్యాంగనీస్ వంటి సూక్ష్మ పోషకాలు అయితే ఇవ్వవలసి ఉంటుంది. అదేవిధంగా గమనిస్తే ఎస్ సో జాగ్రత్తగా గమనించండి. సో పొటాష్ అంటున్నాం. సో రైతు సోదరులు ఇప్పుడు ప్రజెంటు కాయ సైజు పెరగడానికి పొటాష్ ఫర్టిలైజర్ కోసం చాలా ఆతృతగా ఎదురు చూస్తుంటారు, సర్చింగ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం గమనిస్తే పొటాష్ అనేది మనం తీసుకునే ఎరువులలో వేటి వేటిలో ఉంటుందంటే ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ పొటాష్ అనేది ఎంఓపి రూపంలో ఉంటుంది, అంటే మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో ఉంటుంది. ఇక్కడ పొటాషియం క్లోరైడ్ అంటారు, అంటే ఎంఓపినే పొటాషియం క్లోరైడ్ అంటారు. ఇందులో క్లోరైడ్ ఉండడం వల్ల కొన్ని మొక్కలకు ఇది సరిపడదు. క్లోరైడ్ పెరగడం వల్ల మనకు భూమిలో పిహెచ్ విలువలు పెరుగుతాయి. కాబట్టి ఒకసారి గమనించండి, ఎంఓపినే మనము సున్నా సున్నా అరవై అని కూడా అంటాము. ఎంఓపి మ్యూరేట్ ఆఫ్ పొటాష్నే సున్నా సున్నా అరవై అని కూడా మనం అంటాము. అదేవిధంగా ఎస్ఓపిలో ఉంటుంది. సో ఎస్ఓపి అనగా సల్ఫేట్ ఆఫ్ పొటాష్, ఎస్ఓపి అనగా సల్ఫేట్ ఆఫ్ పొటాష్. ఇది మనకు సున్నా సున్నా యాభై అని మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఓకే, దీన్నే తెల్ల పొటాష్ అని కూడా అంటారు. మన వాడుక భాషలో ఎంఓపిని ఎర్ర పొటాష్ అంటారు, ఎస్ఓపిని తెల్ల పొటాష్ అంటారు. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా ఒకసారి గమనిస్తే ఎస్ పొటాషియం నైట్రేట్, దీన్ని మల్టీకే అంటారు. పొటాషియం నైట్రేట్ మన వాడుక భాషలో పదమూడు సున్నా నలభై ఐదు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అని కూడా అంటూ ఉంటారు. ఓకే, సో పొటాషియం నైట్రేట్ ఇవి మనకు పొటాష్ యొక్క ముఖ్యమైన సోర్స్ అని చెప్పొచ్చు. సో వీటి రూపంలో మనము ఏదైతే కాయలతో ఉండే మొక్కకు అందించుకుంటే కాయ సైజ్ అనేది పెరుగుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఓకేనా? ఎస్, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనము ఏ విధంగా ఎంత డోస్లో పొటాషియము, జింకు, ఐరన్ పెట్టుకోవాలి ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనం గమనిస్తే డోస్ గమనిస్తే డోస్ కనుక గమనిస్తే పొటాష్, ఎస్ పొటాష్ ఎరువు అనేది ముఖ్యంగా ఎస్ఓపి, సల్ఫేట్ ఆఫ్ పొటాష్. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ పొటాష్ అంటే ఎస్ఓపినే తీసుకోండి, ఎంఓపి తీసుకోవద్దండి. చీని బత్తాయి మరియు నిమ్మలో కాయ సైజు పెరగడానికి ఎస్ఓపి మాత్రమే తీసుకోండి, ఎంఓపి తీసుకోవద్దు సాయిల్ అప్లికేషన్కు. ఇక్కడ ఎస్ఓపి అనేది సల్ఫేట్ ఆఫ్ పొటాష్ అనేది డెబ్బై ఐదు కేజీలు ఒక హెక్టార్కు, అంటే దాదాపు మూడు వందల నుంచి మూడు వందల యాభై మొక్కలకు వస్తుంది. ఇక్కడ మనం గమనిస్తే ఫర్ ఎగ్జాంపుల్ మూడు వందల మొక్కలకు పెట్టాలనుకో, అప్పుడు మనకి ఎంత వస్తుంది? రెండు వందల యాభై గ్రాములు ఒక మొక్కకు వస్తుంది. సో మనకు మూడు ఎకరాలకైతే మూడు వందల ప్లాంట్స్కి అయితే రెండు వందల యాభై గ్రాములు ఒక మొక్కకు చొప్పున పెట్టడం వల్ల పొటాష్ ఎరువు మనకు ఫ్రూట్ యొక్క సైజ్ పెరుగుతుంది, వెయిట్ పెరుగుతుంది, కాయ యొక్క తోలు అంటాం మనం, ఏదైతే తోలు మందం అనేది తగ్గుతుంది. ఓకే, అదొకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా జింక్, ఇక్కడ చూస్తే మనకు జింకు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే తీసుకోండి. జింకు ఐరన్ రెండు forty forty grams per plant పెట్టచ్చు. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. అంటే ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి, ఎస్ఓపి సల్ఫేట్ ఆఫ్ పొటాష్ అనేది రెండు వందల యాభై గ్రాములు ఒక మొక్కకు, జింక్ అనేది ట్వెల్వ్ పర్సెంట్ నలభై గ్రాములు ఒక మొక్కకు, ఐరన్ అనేది ట్వెల్వ్ పర్సెంట్ నలభై గ్రాములు ఒక మొక్కకు పెట్టడం వల్ల మనకు చూడండి ఫ్రూట్ సైజు పెరుగుతుంది, వెయిట్ పెరుగుతుంది, పీల్ సైజ్ తగ్గుతుంది, చర్మం మందం తగ్గుతుంది, అదేవిధంగా జ్యూస్ క్వాంటిటీ అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే జ్యూస్ క్వాంటిటీ పెరుగుతుంది ఆటోమేటిక్గా అవుట్ అని పెరుగుతుంది. అవుట్ అంటే వెయిట్ పెరుగుతుంది. మనకు వ్యవసాయం లాభసాటిగా రైతుకు పెట్టిన పెట్టుబడి లాభసాటిగా రావాలంటే చిని లేదా బత్తాయిలో ముఖ్యంగా ఆ రసం క్వాంటిటీ అనేది వెయిట్ పెరగాలి. అప్పుడు మనకు అవుట్ అని పెరుగుతుంది. దానివల్ల ఏదైతే పెట్టిన పెట్టుబడి నష్టపోకుండా వ్యవసాయం లాభసాటిగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా మనం గమనిస్తే ఇది మనము సాయిల్ అప్లికేషన్ ఇవ్వాలి. దేంతో కలుపుకునంటే వేప చెక్కతో కలిపి పెట్టచ్చు, ఆముదపు చెక్కతో కలిపి పెట్టచ్చు, లేదా బాగా మగ్గిన పశువుల ఎరువుతో కలిపి పెట్టచ్చు. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, జాగ్రత్తగా గమనించండి. చిన్న లేదా బత్తాయి మరియు నిమ్మలో కాయ సైజు పెరగడానికి కాపుకు వచ్చిన మొక్కలు ప్రజెంట్ నిమ్మకాయ, జామకాయ సైజులో ఉన్నాయి. వాటికి ఎరువు పెట్టే ఫార్ములా చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే ఎస్ కాపుతో ఉన్న మొక్కలకు కాయ సైజు పెరగడానికి గమనిస్తే ఇక్కడ ఎస్ఓపి సల్ఫేట్ ఆఫ్ పొటాష్ అనేది రెండు వందల యాభై గ్రాములు ఒక మొక్కకు, అదేవిధంగా డిఏపి మూడు వందల యాభై నుంచి ఐదు వందల గ్రాములు ఒక మొక్కకు. అదేవిధంగా జింక్ ట్వెల్వ్ పర్సెంట్ నలభై గ్రాములు ఒక మొక్కకు, ఐరన్ ట్వెల్వ్ పర్సెంట్ నలభై గ్రాములు ఒక మొక్కకు, బోరాన్ ట్వంటీ పర్సెంట్ అనేది ఇరవై ఐదు గ్రాములు ఒక మొక్కకు. దీన్ని మనము ఏదైనా ఫామ్ యార్డ్ మాన్యూర్ అనగా బాగా మగ్గిన పశువుల ఎరువుతో కలిపి పెట్టచ్చు, లేదా వేప ఆముద పిండితో కలిపి పెట్టచ్చు. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, సో ఈ ఫార్ములాతో మనం పెట్టడం వల్ల మనకు మొక్కకు కావాల్సిన ఏ ఏ పోషకాలు అందుతాయి ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఎస్ఓపిలో పొటాష్ ఉంటుంది, డిఏపిలో మనకు నైట్రోజన్ ఫాస్ఫేట్ అనేది ఉంటుంది. ఇక్కడ చూస్తే ఎస్ఓపి డిఏపి రెండు కలయిక వల్ల మనకు ఎన్పికే మ్యాక్రో న్యూట్రియంట్స్ అనేటివి మొక్కకు అందుతాయి. అదేవిధంగా ఇక్కడ జిప్ జింక్ ఐరన్ బోరాన్ ఈ మూడు మూలకాలు మనం అందిస్తున్నాం. ఇక్కడ ఈ మూడు పోషకాలు అనేటివి మనకు మొక్కకు కావాల్సిన సూక్ష్మ పోషకాలు అనగా మైక్రో న్యూట్రియంట్స్. ఇది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. దానితో పాటు మొక్క పాదులో ఎరువు పట్టి ఉంచడానికి మరియు వేరు వ్యవస్థ నిదానంగా తీసుకోవడానికి మనము ఆర్గానిక్ మ్యాటర్ అయిన ఫామ్ యార్డ్ మాన్యూర్ అనగా బాగా మగ్గిన పశువుల ఎరువు మరియు వేప ఆముద పిండి కూడా కలిపి వేస్తున్నాము. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, జాగ్రత్తగా గమనించండి. ముందుగా చెప్పినట్లు పొటాషియం, జింకు, ఐరన్ వంటి మూలకాలు మొక్క కాయ పెరిగే సమయంలో మనము ఇవ్వకుంటే ఏమవుతుంది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో చీనీల బత్తాయిలో కాయలు సైజు పెరిగే క్రమంలో ఇప్పుడు నేను చెప్పిన పొటాషియము లేదా జింకు మూలకాలు ఇవ్వకుంటే ఒకసారి గమనించండి. సో లోపాలు, డెఫిషియన్సీ అంటే లోపం, ఎటువంటి లోపాలు ఏర్పడతాయి? సో పొటాష్, జింక్, ఐరన్ వంటి మూలకాలు లోపించినప్పుడు మనకు గమనిస్తే ఇంటర్వీనల్ క్లోరోసిస్ అనగా పత్రాల ఈనెల మధ్యలో పసుపు వర్ణంలోకి మారిపోతుంది. పత్రాల ఈనెల మధ్యలో పసుపు వర్ణంలోకి పత్రాలన్నీ మారిపోతాయి. ఓకే, అదేవిధంగా ఎల్లో లీవ్స్, చాలా పసుపు పత్రాలు, కొత్తగా వచ్చే ఆకులు కూడా పసుపు కలర్లో ఉంటాయి. అదేవిధంగా డైబ్యాక్, ఎస్ డైబ్యాక్ అనగా మనకు లేత కొమ్మలు అనేటివి కొన భాగం నుంచి ఎండిపోతూ వస్తాయి. అదేవిధంగా ఒక పక్క ఒక కొమ్మ ఎండిపోతుంది, ఒక పక్క గుబురంతా చాలా పచ్చగా ఉంటుంది. ఇటువంటి లక్షణాలు కనిపిస్తాయి. అదేవిధంగా మనం చూస్తే ఫ్రూట్ సైజ్ అనేది తగ్గిపోతుంది, ఫ్రూట్ యొక్క కలర్ అనేది లైట్ కలర్ లేక మారిపోతుంది. ఇది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఫ్రూట్ కలర్ అనేది బ్రైట్ గ్రీన్ కలర్లో ఉండాలి, చాలా థిక్ గ్రీన్ కలర్లో ఉండాలి. అదేమవుతుందంటే ఈ పొటాషియం, జింకు, ఐరన్ వంటి మూలకాల లోపం వల్ల లైట్ గ్రీన్గా మారిపోతుంది. చూడగానే మొక్కంతా లైట్ కలర్లో ఉంటుంది, ఆ కాయ అనేది లైట్ గ్రీన్ కలర్గా మారిపోతుంది. అదేవిధంగా షేప్ అవుట్, ఎస్ జాగ్రత్తగా గమనించండి, కాయ అనేది షేప్ అవుట్ అవుతుంది, మిస్ షేప్ అవుతుంది. సో ఇటువంటి లక్షణాలన్నీ మనకు లేదా పొటాష్, జింక్, ఐరన్ లోపం వల్ల కనిపిస్తాయి. ఇంకొకటి, ఎస్ ఇంకొక విషయం చెప్తా, జాగ్రత్తగా గమనించండి. మనము మొక్క పాదులో యూరియా కానీ ఫాస్ఫేట్ కానీ ఎక్కువ మొత్తంలో ఇవ్వకూడదు. ఏదైతే చీనిల బత్తాయి మరియు నిమ్మ కాయ సైజు పెరిగే క్రమంలో నైట్రోజను, ఫాస్ఫరస్ ఫర్టిలైజర్ అనేది ఎక్కువ మొత్తంలో ఇవ్వద్దండి. ఎందుకు ఇవ్వద్దంటే ఎక్కువ మొత్తంలో నైట్రోజను, ఎక్కువ మొత్తంలో ఫాస్ఫేట్ అనేది చీని లేదా బత్తాయిలో కాయ సైజును పెరగకుండా రిస్ట్రిక్ట్ చేస్తుంది.
కాయ సైజు పెరగకుండా ఆపుతుంది. కాబట్టి కాయ సైజు పెరిగే క్రమంలో ఎట్టి పరిస్థితుల్లో అధిక నైట్రోజన్ కానీ అనగా యూరియా కానీ, అధిక సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనగా ఫాస్ఫేట్ కానీ ఇవ్వద్దండి, కొద్ది మొత్తంలో చాలు. అదేవిధంగా మనకు వీటితో పాటు ఇంకా కాయ సైజు పెరగడానికి ఉపయోగపడేది మెగ్నీషియం. ఎస్, మెగ్నీషియం సల్ఫేట్ కూడా కాయ సైజు పెరగడానికి ఉపయోగపడుతుంది. కానీ ప్రధానంగా వచ్చి zinc, iron, boron, magnesium sulphate, manganese, ఈ విధంగా ఒక ఆర్డర్ ప్రకారము ఒక ప్రణాళికాబద్ధంగా మనము చీని లేదా బత్తాయిలో కాయ సైజ్ అయితే పెంచాల్సి ఉంటుంది. సో చాలామంది రైతు సోదరులకు ఇప్పుడు నేను రికమెండ్ చేస్తున్నాను జింకు, బోరాన్, ఐరన్ వంటి సూక్ష్మ పోషకాలు రికమెండ్ చేస్తున్నాను. ఖచ్చితంగా వాళ్ళు సార్ కాయ సైజు ఏ విధంగా పెరగాలంటే నేను zinc twelve percent, iron twelve percent, boron twenty percent అనేది రికమెండ్ చేస్తున్నాను. ఎందుకు రికమెండ్ చేస్తున్నానంటే according to research. Okay, so దీని వెలగా దీని వెనకాల సైంటిఫిక్ రీజన్ ఉంది కాబట్టి అవి నేను ఇప్పుడు రికమెండ్ చేస్తున్నాను. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఒక క్రమ పద్ధతి ప్రకారం ఒకవేళ మీరు డ్రిప్లో ఇవ్వలేకుంటే, డ్రిప్ ఫర్టిగేషన్ ఫెసిలిటీ లేకుంటే స్ప్రే చేయించండి, ఫోలియార్ స్ప్రే చేయించండి. జింకు, ఐరన్, బోరాన్ వేసి ఫోలియార్ స్ప్రే చేయించండి. పదమూడు సున్నా నలభై ఐదు జింకు, బోరాన్, ఐరన్ ఇవన్నీ కలపచ్చు, ఏం కాదు. సో స్ప్రే చేయించండి. అదేవిధంగా డ్రిప్ ఫర్టిగేషన్ సౌకర్యం ఉంటే డ్రిప్పులో ఇవ్వండి. ఒకవేళ డ్రిప్ ఫర్టిగేషన్ సౌకర్యం లేదు లేదా స్ప్రే చేయించడానికి మనుషులు దొరకలేదనుకోండి, మొక్క పాదులో పెట్టించండి. ఏదైనా ఎరువుతో కలిపి మొక్క పాదులు నీట్గా పెట్టించి వాటర్ వదలండి. సో ఇటువంటి ఏవైతే ముందుగా నేను చెప్పినట్లు సూక్ష్మ స్థూల పోషకాలు ఒక క్రమ పద్ధతిలో, ఎట్లంటే అట్లా కాదు, క్రమ పద్ధతిలో అందివ్వడం వల్ల చీని లేదా బత్తాయి చీని లేదా బత్తాయిలో కాయ సైజ్ అనేది నిదానంగా ఏదైతే క్వాలిటీ, సైజు, క్వాంటిటీ అనగా మార్కెట్లో అమ్ముకోదగిన కాయలు అనేటివి మనము తీయొచ్చు, మార్కెట్లో అమ్ముకోదగిన కాయలు అనేటివి మనము పొందొచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక చివరగా జాగ్రత్తగా గమనించండి. కాయ కోతకు ఒక నెల ముందు ఇక్కడ మనము రెండు స్ప్రేలు అయితే చెప్పడం జరిగింది. కాయ కోతకు ఒక నెల ముందు, yes, one month before harvesting, one month before harvesting. So ఇక్కడ చూస్తే జిబ్బరిలిక్ యాసిడ్ పదమూడు సున్నా నలభై ఐదు, జిబ్బరిలిక్ యాసిడ్ అనేది zero point zero zero one percent అయితే కనుక వన్ ఎంఎల్ పర్ లీటర్ తీసుకోండి. పదమూడు సున్నా నలభై ఐదు five grams per litre, five to ten grams per litre కూడా వేయచ్చు. నేను ఇక్కడ five grams per litre recommend చేస్తున్నాను. ఓకే, దీని తర్వాత సెకండ్ స్ప్రే వచ్చేసి కేఎంఎస్ పొటాషియం షియోనైట్. పొటాషియం షియోనైట్ అనేది టెన్ గ్రామ్స్ పర్ లీటర్ వేసి పిచికారీ చేయించండి. దీనికి దీనికి ఒక వారం గ్యాప్ పెట్టండి. ఇది చేపించిన ఇది పిచికారీ చేపించిన వారానికి ఇది చేపించండి. ఇది మనకు వన్ మంత్ బిఫోర్ హార్వెస్టింగ్ లోపలే పిచికారీ చేయించాలి. ఇది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక చివరగా దీని యొక్క పీడిఎఫ్ లేదా ఎస్ఓపి అనేది నేను నీట్గా రాసి FRS ఆఫీస్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. కొద్దిగా లేట్ అయినా ఖచ్చితంగా మంచి సమాచారం అయితే పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే నెక్స్ట్ వీడియో ప్రణాళిక అనేటివి మనము రూపొందించుకుంటూ ఉంటాము, దానివల్ల కొద్దిగా లేట్ అవుతుంది కానీ తప్పనిసరిగా పీడిఎఫ్ అనేది గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. Yes, thank you.